నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేజిక్కించుకున్నటువంటి Congress పార్టీ తెలంగాణలో కొంత కొత్తమైనటువంటి రాజకీయ ఒరవడికి తెరలేపింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇదే తెలంగాణ Congress పార్టీ హైప్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేల చేరికల అంశం ఇప్పుడు కొంత రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తూ ఉంది. పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఎమ్మెల్యేలకు సంబంధించి పెద్ద ఎత్తున చేర్చుకుంటాము అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎల్పీని విలీనం చేసుకుంటాము అని చెప్పేసి కూడా ప్రకటనలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు కొంత ప్రత్యేకమైనటువంటి కారణాలతో చేరినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు తప్ప మిగిలిన వారు కూడా కొంత వెనుకడుగు వేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. శనివారం అయితే Congress పార్టీలో చేరేందుకు సిద్ధమైనటువంటి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా కొంత చివరి క్షణంలో ఆగిపోయారు. తన ఏదైతే తన కార్యకర్తలు సంప్రదించిన తర్వాత Congress పార్టీలో చేరడం లేదు అని చెప్పేసి కూడా కొంత ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ప్రభుత్వాన్ని కూల్చేస్తాము అన్న హెచ్చరికలు క్రమంగా పెరుగుతుండడంతో కొంత రేవంత్ రెడ్డి సర్కార్ కొంత ముందుగానే అప్రమత్తం అయ్యింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొదట్లో ఆయన ఎమ్మెల్యేలకు సంబంధించి చేర్చుకోవాలని చెప్పేసి పూర్తి స్థాయిలో అనుకోనటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వానికి సంబంధించి మనుగడపై పదే పదే బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు పార్టీలకు చెందినటువంటి నేతలు కీలక వ్యాఖ్యలు చేస్తుండడంతో ఆయన కూడా కొంత ఎమ్మెల్యేలకు సంబంధించి ఆకర్షించాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. సో చాలా మంది ఎమ్మెల్యేలకు సంబంధించి టచ్లో ఉన్నారు అని చెప్పేసి సంకేతం ఇవ్వడానికి ముందస్తుగా కొంత మర్యాదపూర్వక భేటీలు నిర్వహించినటువంటి పరిస్థితి. Congress పార్టీలో కొంత పాతిక మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న అభిప్రాయాన్ని కల్పించేందుకు కొంత ప్రయత్నం చేశారు. సో బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోయే నేతలకు సంబంధించి రోజుకు సంఖ్య పెరిగిపోతుండటంతో కొంత బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ విలీనం కూడా కొంత ఖాయమవుతుంది అని చెప్పేసి కూడా కొంత అందరూ చర్చించుకున్నటువంటి పరిస్థితి. కానీ రాను రాను కొంత పరిస్థితి నెమ్మదించింది. లోక్సభ టికెట్లకు సంబంధించి ఆఫర్ చేసిన వారు మాత్రమే కొంత పార్టీలో చేరారు. సో మిగిలిన వారు ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ ఎల్పీకి సంబంధించి విలీనం చేసుకుంటామని చెప్పేసి ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Congress లో చేరుతారు అని చెప్పేసి ఒక పక్క ప్రచారం జరుగుతుండగా అదంతా కూడా కొంత Congress పార్టీ ఎత్తుగడగా, ఎన్నికల ఎత్తుగడగా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కొత్తేసే ప్రయత్నం చేస్తుంది. సో ముందుకు వచ్చినటువంటి ఒక్కొక్క ఎమ్మెల్యే కండువా కప్పుకుంటారు, కానీ అందరినీ ఒకేసారి చేర్చుకొని పూర్తి స్థాయిలో షాక్ ఇవ్వాలి అని చెప్పేసి Congress పార్టీ అనుకోవడం లేదు అని చెప్పేసి కూడా ఒక వాదన నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఎన్నికల ముందే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎల్పీని పూర్తి చేసి KCR ని నైతికంగా కొంత దెబ్బ తీయాలి అని చెప్పేసి అనుకున్నా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా Congress పార్టీ ముందుకు వెళ్ళడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఒకవేళ అలా చేస్తే Congress పార్టీకి కొంత ఇరుకున పడే ప్రయత్నం ఉంటుంది. సో ఈ తరుణంలోనే అయితే సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దానా నాగేందర్కి సంబంధించి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం కోసం ఆ Congress పార్టీలో చేరారు. ఒకవేళ ఓడిపోతే ఆయనకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి కూడా కొంత ఆఫర్ ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతుంది. సో కడియం శ్రీహరి కూడా కొంత Congress పార్టీలో చేరారు. సో ఆయన కుమార్తెకు సంబంధించి లోక్సభ టికెట్లు ఖరారు చేసినటువంటి పరిస్థితి. అలాగే ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఏకైక బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా Congress పార్టీలో చేరినటువంటి పరిస్థితి. సో ఆయన కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొంత రాజకీయ గురువుగా ఉన్నటువంటి పరిస్థితి. అందుకే ఆయన ఫలితాలు వచ్చిన రోజున కూడా Congress పార్టీ క్యాంపు కార్యాలయంలో కనిపించారు. సో తర్వాత పూర్తి స్థాయిలో ఇన్ని రోజులు కొనసాగినా కూడా ఇప్పుడు ఒకసారి ఆయన Congress పార్టీలోకి చేరినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో Congress పార్టీ ఒకేసారి పూర్తి స్థాయిలో ఇరవై ఐదు మందికి సంబంధించినటువంటి ఒకేసారి చేరిక ఉండబోతుంది అంటూ రోజు రోజు లీకులు ఇస్తూనే వచ్చిన వారిని వచ్చినట్టు చేర్చుకుంటూ కొంత క్రమేపీ కొంత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసేలా కొంత కొత్త రకమైనటువంటి వ్యూహాలకు రచిస్తున్నది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో Cm Revanth Reddy ఈ మేరకే కొంత ప్రస్తుతం ఒక గేటు మాత్రమే తెలుసాము, త్వరలో మిగతా గేట్లు తెరుస్తాము అని చెప్పేసి కూడా ఆయన గతంలో చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క వాస్తవానికి ఒక్కొక్క రీతిలో ఒక్కొక్క ఎమ్మెల్యేని చేర్చుకోవాలి అనేది కొంత Congress పార్టీ ఉద్దేశంగా కూడా కొంత ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా కూడా రానున్న రోజుల్లో Congress పార్టీ మాత్రం కొంత చేరికలపై ఆచితూచి అడుగులు వేస్తుంది అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పిదాలను ఒకవేళ తాము చేస్తే పూర్తి స్థాయిలో ఇక్కడ తెలంగాణలో Congress పై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడైతే Congress పార్టీ మనుగడకు, Congress పార్టీ ప్రభుత్వానికి మనుగడ కొంత ఇబ్బందికరంలో ఉంటే మాత్రం ఆ తరుణంలోనే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వారందరినీ చేర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నారో అంతవరకు కూడా కేవలం కొంత సస్పెన్స్లో కొనసాగిస్తూ అంతర్గతంగా వారి మద్దతు కూడగొట్టుకోవాలనేదే కొంత Congress పార్టీ అంతర్గతంగా వ్యూహంగా అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.